Nellore నగరంలోని అంబేద్కర్ భవన్లో అంబేద్కర్ మిషన్ ఆధ్వర్యంలో బరోడా మహారాజు శాయాజీరావు గైక్వాడ్ నూట అరవై రెండవ జయంతిని సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ deputy C E O Chiranjeevi, B C welfare D D Venkataiah తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిరంజీవి మాట్లాడుతూ దళిత బిడ్డలను ఉన్నత చదువులు చదివించి అత్యున్నత స్థానానికి చేర్చాలని పిలుపునిచ్చారు. మహనీయులను స్మరించుకోవడం అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్య కోసం బరోడా మహారాజు ఎంతో సహాయం చేశారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో Ambedkar mission chairman Tiruvallur, working chairman Vaikuntha Ramakrishna, Alagala Prabhakar, Kasim, Ambedkar mission ప్రధాన కార్యదర్శి టి పవన్ కుమార్, ఎం పెంచలయ్య, వి చెన్నయ్య, పైనం నరసయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు.
డాక్టర్ అంబేద్కర్ మిషన్ nellore వారి ఆధ్వర్యంలో డాక్టర్ అంబేద్కర్ గారిని ఆర్థిక సహాయం అందించి చదివించినటువంటి శాయాజీరావు గైక్వాడ్ గారి నూట అరవై రెండవ జయంత్యుత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జడ్పీ సీఈఓగా చిరంజీవి గారు, ఏఎస్డబ్ల్యూ వెంకటయ్య గారు, రిటైర్డ్ ఏఎస్డబ్ల్యూ కాసిం గారు వాళ్ళకి అంబేద్కర్ గారి గురించి విపులంగా విమర్శ విమర్శించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్నంతటిని భుజాన వేసుకొని చేసినటువంటి మా వర్కింగ్ చైర్మన్ why Ramakrishna గారికి, జనరల్ సెక్రటరీ టి పవన్ కుమార్ గారికి, ట్రెజరర్ పెంచలయ్య గారికి, ఆ మెంబర్స్ నరసయ్య, ప్రభాకర్ వారికి ధన్యవాదాలు చెప్పాలి. ఈ విషయంలో ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే, తక్కువ సమయంలో ఎంతో ఖర్చు పెట్టి నేను చేసినప్పటికీ జనాలు రాలేదనే బాధతో వై రామకృష్ణ గారు చాలా మదన పడుతున్నాడు. ప్రాబ్లం ఏంటంటే, మేము పది ఇరవై మంది కలెక్టర్ దగ్గర నుంచి ఇరవై మంది ఆఫీసర్లకు ఇచ్చినప్పటికీ ఒక ఇద్దరే వచ్చారు. అందుకని మాకు ఒక బాధ, ఇంకేమీ లేదు. ఎందువల్లంటే మేము మా స్వార్థాన్ని గురించి, ఏదైనా ఆ పొలాల గురించి, హక్కుల గురించి మాట్లాడడానికి పిలవలే. మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ వ్యాప్తిగా పొంది దేశానికి రాజ్యాంగం నిర్మించగలిగినటువంటి శక్తి కలిగినందుకు కారణం భూతుడైనటువంటి శాయాజీరావు గైక్వాడ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని చేశాం కాబట్టి ఇందుకు మేము చాలా సంతోషిస్తున్నాము, చాలా గర్విస్తున్నాము కూడా.
రైట్, ఓకేనా? ఓకే.
బరోడా మహారాజు గురించి చెప్పాలంటే నిజంగా మన భారతదేశ చరిత్రనే మార్చినటువంటి ఘనత బరోడా మహారాజు గారికి ఉంది. ఎందుకంటే ఎవరికీ తెలీదు అంబేద్కర్ గారిని చదువు విషయంలో అంటే ఎవరికి తెలీదు. ఆయన అంబేద్కర్ గారికి సహాయం ఎప్పటి నుంచి చేశాడంటే ఆయన డిగ్రీ చదివేటప్పుడే నెలకి ఇరవై ఐదు రూపాయలు స్కాలర్షిప్ ఆ రోజు డిగ్రీలో చేరేటప్పుడు ఇచ్చారు. దానికి కారణం ఏంటంటే కృష్ణాజీ అర్జున్ కేలుస్కర్ గారు కేలుస్కర్ గారు మొట్టమొదటిసారిగా మన అంబేద్కర్ గారిని గుర్తించి ఆయన శ్రమని వాళ్ళ కష్టాలను గుర్తించి బరోడా మహారాజు దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. బరోడా మహారాజు ఆయన్ని చూసి ఆయన చదువులు చూసి ఆయనకి వెంటనే నెలకి ఇరవై ఐదు రూపాయల స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. ఆయన ఇరవై ఐదు రూపాయల స్కాలర్షిప్ ఎప్పుడంటే ఆయన డిగ్రీలో చేరినప్పుడు డిగ్రీలో చేరినప్పుడు డిగ్రీ మూడు సంవత్సరాలు ప్రతి నెల ఇరవై ఐదు రూపాయలు అంటే ఆ రోజుల్లో ఇరవై ఐదు రూపాయలు అంటే చాలా గొప్పది. ఈరోజు నిజంగా అది కావ దాని గురించి చెప్పాలంటే యాభై వేలు పైన ఉంటుంది నెలకి. అంత ఇది ఇచ్చాడు. తర్వాత మళ్ళీ ఏంటంటే మళ్ళీ కొలంబియా యూనివర్సిటీకి పంపించడం జరిగింది. కొలంబియా యూనివర్సిటీలో బాబాసాహెబ్ మూడు సంవత్సరాలు ఉన్నాడు. పంతొమ్మిది పంతొమ్మిది వందల పదమూడు నుంచి పదహారు వరకు కొలంబియా యూనివర్సిటీలో ఆయన చదువుకోవడం జరిగింది. ఈ మూడు సంవత్సరముల్లో ఆయన పడ్డ కష్టాలు వర్ణాతీతం, చెప్పలేము అసలు. ఫీజు కూడా డబ్బు లేక అక్కడి నుంచి అమెరికా నుంచి రమా రమాబాయి గారికి ఉత్తరం రాస్తాడు. ఉత్తరం రాస్తే అక్కడ నుంచి రమా, నేను చాలా కష్టాల్లో ఉన్నాను, పరిస్థితులు బాగలేవు, కనీసం ఫీజు కూడా నాకు డబ్బులు లేవు, ఇట్లా నాకు మీరు డబ్బులు నాకు పంపిస్తే నేను ఫీజు కట్టుకొని చేసుకుంటాను అని చెప్పి రాస్తే ఆ పరిస్థితిలో ఇక్కడ ఇక్కడ పరిస్థితిలో ఎట్లుందంటే వాళ్ళ ముద్దుల కూతురు ఆమెకి ఆ పాపకి చాలా సీరియస్గా ఉంటుంది. ఈమె కష్టపడి రూపాయి ఆయన పైసా పైసా కూడబెట్టుకొని పెట్టుకున్న డబ్బులు ఈ ఎవరికి సహాయం చేయాలా, భర్తకి అక్కడ చదువులకు సహాయం చేయాలన్నా ఇక్కడ సీరియస్గా ఉండే కూతురికి సహాయం చేయాలనే దాంట్లో ఆమె ఆలోచించుకొని పోతే నా బిడ్డే కదా పోయేది, ఆయన చదువుకొని వచ్చిందంటే ఈ దేశం బాగుపడుతుంది, ఈ దేశంలో ఉండే మా బడుగు బలహీన వర్గాలు బాగుపడతారనే ఉద్దేశంతో ఆ డబ్బులు వచ్చేసి అంబేద్కర్ గారికి అమెరికా పంపించడం జరిగింది. అంబేద్కర్ గారు చదువు పూర్తయ్యి అక్కడి నుంచి వచ్చిన తర్వాత బిడ్డ ఎక్కడంటే ఆమె చెప్పను కూడా చెప్పదు ఆయనకి, బిడ్డ చనిపోయింది బాగాలేకండి, అంత కష్టాలు పడ్డారు. కానీ పంతొమ్మిది వందల పదమూడు నుంచి పదహారు వరకు ఆయన ఎంత కష్టపడ్డాడు అంటే నిజంగా ఆ ఆ చరిత్ర చెప్పాలంటే అది పెద్ద చరిత్ర అవుతుంది. అది అంత చరిత్ర. మరి మూడు సంవత్సరాల్లో ఆయన పీజీ చేయటం కానీ పిహెచ్డి చేయడం కానీ రెండు పూర్తి చేసినారు. ప్రపంచంలో అది చేయాలంటే ఎవరు వల్ల కాదు. ఈరోజు యువత ఏంటంటే సంవత్సరాలు సంవత్సరాలుగా డిగ్రీలు చదువుతున్నారు, పట్టాలు చేతికి తీసుకుంటున్నారు, వాళ్ళకి ఉద్యోగాలు లేవు, సరైన చదువులు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఒకసారి యువత ఈరోజు అంబేద్కర్ని ఇది తీసుకుంటే ఆ అంబేద్కర్ దారిలో కానీ వచ్చిందంటే వాళ్ళు బాగా అంబేద్కర్ ఏ విధంగా అయితే కష్టపడ్డాడో వీళ్ళు కూడా ఆ విధంగా కష్టపడిందంటే ఈ పెద్ద పెద్ద పోస్టులు ఐఏఎస్ ఆఫీసులు పెద్ద కష్టం కాదు. ఒకసారి ఆ పదమూడు ఆ మూడు సంవత్సరాలు ఆయన కొలంబియా యూనివర్సిటీలో ఏ విధంగా చదివిండో ఒకసారి చరిత్రగా చూసుకుంటే చదివిందంటే యువత ఐఏఎస్లో అన్ని ఏం చాలా ఈజీగా పాస్ కావచ్చు, అంత కష్టమేం కాదు. ఈరోజు మేము ఈ ప్రోగ్రాం పెట్టింది ముఖ్య కారణం ఏంటంటే యువత కోసమే మేము పెట్టింది ఇది. మేము ఈ సంఘాల కోసము అందరి కోసం కాదు, యువత యువత రావాలా, యువత బాగుపడాలా, వాళ్ళు ఆయన చరిత్ర తెలుసుకోవాలా. ఈ ఇది వచ్చేసి బరోడా మహారాజుని పూర్తిగా భారతదేశం మర్చిపోవడం జరిగింది, పూర్తిగా మర్చిపోవడం జరిగింది. ఎందుకంటే భారతదేశ చరిత్ర మార్చిన ఆయన ఆయన అందుకని చెప్పేసి ఆయన ఆయనది పూర్తిగా భారతదేశమే మర్చిపోవడం జరిగింది. ఇవంతా మేము దీన్ని బయటకు తీసి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా దీన్ని మేము పూర్తిగా పైకి తీసుకురావాలని మేము శాయశక్తుల కృషి చేస్తామని చెప్పేసి ఇందు మూలంగా మేము తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.